శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో వృషభ రాశి వారికి జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ వార ప్రారంభంలోనే మూడు గ్రహాలు లాభస్థానంగా ఉండడం వల్ల మరి ఈ వారమంతా జాతకుడికి వివిధ మార్గాల ద్వారా ఆదాయ వనరులు, చేసే పనులలో సక్సెస్ రావడం జరుగుతుంటుంది. ముందుగా రాశ్యాధిపతి శుక్రుడు షష్టాధిపతిగా ఏకాదశ స్థాన సంచారం వల్ల జాతకుడికి అటు రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు బాగా సహకరించే అవకాశం ఉంది. లేదా ఒక అధికార హోదా కలిగినటువంటి స్త్రీల సహకారంతో మీకేమైనా చిన్న చిన్న ప్రభుత్వ కార్యక్రమాల్లో పనులున్నా, ధన సహకారం కావాల్సి ఉన్నా, ఏదైనా బ్యాంకులో రుణం కావాలన్నా మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అది పొందే అవకాశం ఉన్నది. అయితే ఈ సమయంలో శుక్రగ్రహం వక్రించి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మీ యొక్క ప్రయత్నం ఎప్పుడు కూడా పెద్ద పెద్ద విషయాల మీద, పెద్ద పెద్ద ధన సమస్యల మీద ఉండాలి తప్ప చిన్న చిన్నవైతే మీకు ఇబ్బందికరంగా పరిమితం. ఏదైనా విదేశ బ్యాంకుల్లో కానీ పెద్ద పెద్ద రుణ సంస్థల ద్వారా ఆర్థిక ప్రయోజనం పొందే అవకాశం ఉన్నది. చాలామందికి ఈ సమయంలో మరి ముఖ్యంగా అబ్బాయిలకి అధిక మొత్తంలో డౌరీ తెచ్చే అమ్మాయి భార్యగా రావడం కానీ, లేదా మంచి ఉద్యోగస్తురాలైనటువంటి అమ్మాయి మీకు భార్య రావడం వల్ల లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంది. మరి జాగ్రత్తగా ప్రయత్నం చేయడం వల్ల కనీసం ఈ వారం కాకపోయినా రాబోయే రెండు మూడు వారాల్లో ఈ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నంత వరకు మీకు వివాహం ద్వారా ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రయత్నాన్ని చేయడం వల్ల మీ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంది. ఇక ధనాధిపతి బుధుడు కూడా లాభస్థానంలో ఉంటూ నీచభంగ రాజయోగంలో ఉండడం వల్ల ఇది మీ యొక్క ప్రతిభకి, మీలో ఏ టాలెంట్ ఉన్నా, మీరు అటు సినిమా రంగంలో ఉన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, యూట్యూబర్గా ఉన్నా మీ యొక్క కృషికి, మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం రావడం జరుగుతుంది. మీరు ఒక ఆర్టిస్ట్ అయి ఉన్నా, ఒక టెక్నీషియన్ ఉన్నా, మీరు తీసుకున్నటువంటి వేతనం అది రోజువారీ వేతనం అవ్వచ్చు, లేదంటే ఒక పనికి ఇంతని కేటాయించే విషయంలో అధిక మొత్తంలో మీ యొక్క రెమ్యునేషన్ పెరిగే అవకాశం ఉంది. అంటే అది మీరు ఊహించినంతగా గతంలో థర్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా వచ్చే అవకాశం ఉంది. అందువలన ఏంటంటే మీ యొక్క వృత్తికి కూడా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ఇంకా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల ఇది యాక్చువల్గా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక దశమ స్థానంలో శని భగవాను మీకు కొద్ది రోజులు మాత్రమే ఉంటూ ఏకాదశ స్థానంలోకి రావడం వల్ల, రవితో కలిసి ఉండడం వల్ల ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి చాలా వరకు దగ్గర దగ్గరగా మీ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అలాగే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ ప్రభుత్వ పదవి గురించి కానీ ప్రయత్నం చేస్తున్నా నెమ్మది నెమ్మదిగా అవకాశాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. సో అలాగే మరి మీరు ఏదైనా ఈ వ్యాపారం ప్రారంభించాలనుకున్నా దానికి తగినటువంటి రుణ సౌకర్యం లభిస్తుంది, దానికి తగిన కస్టమర్స్ వస్తారు. ఏదైనా అటు వ్యాపార రంగంలో వారికి కానీ, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి శని ప్లస్ రవి కలిసి వస్తారు. అయితే మీరు వారసత్వంగా మీ తండ్రి గారు కానీ మీ తాతగారు కానీ చేస్తున్నటువంటి వృత్తిని మీరు కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటే ఈ సమయంలో మీరు మీ తండ్రి గారితో కలిసి అదే వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చక్కగా అనుకూలించడం జరుగుతుంది. ఇక కుటుంబ విషయాల్లో మాత్రం కుటుంబ స్థానంలో ఈ కుజగ్రహ సంచారం చిన్న చిన్న సమస్యల్ని పెద్దవిగా చేసుకోకుండా ఉంటే మంచిది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి కుటుంబ సభ్యుల నుంచి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కుటుంబానికి వచ్చినటువంటి ధనం, సంపద, ఆస్తి పంచుకునే విషయంలో కొన్ని విభేదాలు తల ఎత్తే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు సౌమ్యంగా ఉండడం మంచిది. లేదంటే ఇది కుటుంబ విచ్ఛిన్నానికి కూడా కారణమయ్యే అవకాశం ఉంది. ఇన్ని గ్రహాలు ఇలాగున్నా రాశి యందు సంచరిస్తున్నటువంటి గురువు మీరు పెద్ద మనసుతో మరి ఆధ్యాత్మికంగా కానీ న్యాయసమ్మతంగా కానీ ఆలోచించడం వల్ల మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ విధంగానే వెళ్ళడం మంచిది. ఇతరుల మాటలు విని దాని ప్రకారం నడుచుకుంటే కుటుంబం విడిపోయే సూచనలు కూడా ఉంటాయి. జాగ్రత్త. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావలసినటువంటి అమ్మాయిల తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహం అయినా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.